నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము 15 సర్గః 15వ సర్గ. అశోకవన శోభను చూచుచు హనుమంతుడు చైత్యప్రాసాదము దగ్గర దయనీయ స్థితిలో ఉన్న సీతను చూచి ఆమె సీతయై ఉండునని ఊహించి సంతోషించుట. సవీక్షమాణస్తత్రస్థో మార్గమాణశ్చ మైథిలీం అవేక్షమాణశ్చ మహీం సర్వాం తామన్వవైక్షత. హనుమంతుడు అక్కడనే ఉండి చూచుచు సీతకై వెదకుచు ఇటు అటు పరిశీలించుచు ఆ ప్రదేశమునంతను పరీక్షించెను. సంతానకలతాభిశ్చ పాదపైరుపశోభితాం దివ్యగంధరసోపేతాం సర్వతః సమలంకృతాం తాం సనందన సంకాశాం మృగపక్షిభిరావృతాం హర్మ్యప్రాసాద సంబాధాం కోకిలాకుల నిస్వనాం కాంచనోత్పల పద్మాభిర్వాపీభిరుపశోభితాం బహ్వాసనకుథోపేతాం బహుభూమి గృహాయుతాం సర్వర్తు కుసుమైరమ్యాం ఫలవద్భిశ్చ పాదపైః పుష్పితానామశోకానాం శ్రియా సూర్యోదయ ప్రభాం ప్రదీప్తామివ తత్రస్థో మారుతిః సముదైక్షత. నిష్పత్రశాఖాం విహగైః క్రియమాణామివాసకృత్ వినిష్పతద్భిశ్చ తశశ్చిత్రైః పుష్పావతంసకైః ఆమూల పుష్పనిచితైరశోకైః శోకనాశనైః పుష్పభారాతిభారైశ్చ స్పృశద్భిరివ మేదినీం కర్ణికారైః కుసుమితైః కింశుకైశ్చ సుపుష్పితైః. హనుమంతుడు అక్కడనే ఉండి ఆ అశోకవనమునంతను పరిశీలన పూర్వకముగా చూచెను. అది సంతానక లతలతోనూ సంతానక వృక్షములతోనూ ప్రకాశించుచుండెను. శ్రేష్టములైన సువాసనలు రసములు వ్యాపించి ఉండెను. ఆ ఉద్యానము అలంకరింపబడి నందనవనము వలె ఒప్పుచుండెను. పెంపుడు మృగములు పక్షులు సంచరించుచుండెను. మేడలతోనూ ధనికుల భవనములతోనూ ఇరుకుగా ఉండెను. కోకిల ధ్వనులతో వ్యాప్తమై బంగారు కలువలు పద్మములు ఉన్న దిగుడుబావులతో ప్రకాశించుచుండెను. అక్కడక్కడ అనేక విధములైన ఆసనములు కంబళ్లు అమర్చబడి ఉండెను. కొన్ని చోట్ల భూగృహములు ఉండెను. అన్ని ఋతువులందు లభించు పుష్పములతోనూ ఫలవృక్షములతోనూ రమ్యమైన ఆ అశోక వనిక అశోక వృక్షములన్నీ పుష్పించి ఉండుటచే సూర్యోదయ సమయమునందలి కాంతి వంటి కాంతితో ఒప్పుచుండెను. మంటలతో నిండినట్లు ఉండెను. వందల కొలది పక్షులు మాటిమాటికి వ్రాలుచుండుటచే కొమ్మలు ఆకులన్నీ రాల్చివేయుచున్నట్లు ఉండెను. శాఖాగ్రముల నుంచి మొదళ్ల వరకు పుష్పములతో నిండిన శోకనాశకములైన అశోక వృక్షములతోనూ పుష్పముల బరువునకు వంగి నేలను స్పృశించుచున్న కర్ణికార వృక్షములతోనూ బాగుగా పుష్పించిన కింశుక వృక్షములతోనూ నిండియుండెను. సదేశ ప్రభయా తేషాం ప్రదీప్త ఇవ సర్వతః పున్నాగాః సప్తపర్ణాశ్చ చంపకోద్దాలకాస్తథా వివృద్ధమూలా బహవః శోభంతే స్మ సుపుష్పితాః. ఆ వృక్షముల కాంతి చేత ఆ ప్రదేశమంతా ప్రజ్వలించుచున్నట్లు ఉండెను. బాగా లావైన మొదళ్లతో పుష్ప సముదాయములతో ఆ అశోకవనమునందు పున్నాగ వృక్షములు, ఏడాకుల అరటి చెట్లు, సంపెంగ చెట్లు, విరిగి చెట్లు ప్రకాశించుచుండెను. శాతకుంభనిభాః కేచిత్ కేచిదగ్నిశిఖోపమాః నీలాంజన నిభాః కేచిత్ తత్రాశోకాః సహస్రశః. అక్కడ ఉన్న వేల కొలది అశోక వృక్షములలో కొన్ని బంగారు వర్ణముతోనూ, కొన్ని అగ్ని జ్వాల వలెను, కొన్ని ఇంద్రనీలముల వలెను, కాటుక వలెను ఉండెను. నందనం విబుధోద్యానం చిత్రం చైత్రరథం యథా అతివృత్తమివాచింత్యం దివ్యం రమ్యం శ్రియావృతం ద్వితీయమివ చాకాశం పుష్పజ్యోతిర్గణాయుతం పుష్పరత్నశతైశ్చిత్రం ద్వితీయం సాగరం యథా సర్వర్తు పుష్పైర్నిచితం పాదపైర్మధుగంధిభిః నానా నినాదైరుద్యానం రమ్యం మృగగణైర్ద్విజైః అనేక గంధ ప్రవహం పుణ్యగంధం మనోరమం. దేవేంద్రుని నందనవనము వలె, కుబేరుని విచిత్రమైన చైత్రరథము వలె అన్ని ఉద్యానములను మించునట్టి శ్రేష్టమైన ఆ అశోకవనము అను ఉద్యానమును హనుమంతుడు చూచెను. ఆ ఉద్యానము ఊహించుటకు కూడా శక్యము కాని విధమున సుందరముగా శోభించుచుండెను. నక్షత్ర గణముల వంటి పుష్పములతో రెండవ ఆకాశము వలె రత్నముల వంటి వందలాది పుష్పములతో రెండవ సముద్రము వలె కనబడుచుండెను. అన్ని ఋతువులందు లభించు పుష్పములతోనూ తేనె సువాసనలతోనూ కూడిన వృక్షములతోనూ నిండి ఉండెను. అక్కడ మృగములు పక్షులు అనేక విధములైన ధ్వనులు చేయుచుండెను. సుగంధముతో నిండి మనోహరముగానున్న ఆ ఉద్యానములో అనేక విధములగు గంధములు ప్రవహించుచున్నట్లు ఉండెను. శైలేంద్రమివ గంధాఢ్యం ద్వితీయం గంధమాదనం అశోకవనికాయాం తు తస్యాం వానర పుంగవః సదదర్శా విదూరస్థం చైత్యప్రసాదముచ్ఛ్రితం మధ్యే స్తంభసహస్రేణ స్థితం కైలాస పాండురం ప్రవాళకృత సోపానం తప్తకాంచన వేదికం ముష్ణంతమివ చక్షూంషి ద్యోతమానమివ శ్రియా విమలం ప్రాంశుభావత్వాదుల్లిఖంతమివాంబరం. హనుమంతుడు ఆ అశోకవనము మధ్యమునందు తానున్న వృక్షమునకు దగ్గరగా సుగంధభరితమై రెండవ గంధమాదన పర్వతము వలె ఉన్న ఉన్నతమైన చైత్య ప్రాసాదమును చూచెను. కైలాసము వలె తెల్లగా ఉన్న ఆ ప్రాసాదము 1000 స్తంభములపై నిలచి ఉండెను. దానియందు పగడములతో మెట్లు, శుద్ధమైన బంగారముతో తిన్నెలు ఏర్పరుపబడి ఉండెను. కాంతితో ప్రజ్వలించుచున్న ఆ ప్రాసాదము కనులకు మిరుమిట్లు కొలుపుచుండెను. నిర్మలమైన ఆ ప్రాసాదము అత్యున్నతమగుటచే ఆకాశమును ఒరయుచున్నట్లు ఉండెను. వివరణ: చైత్య శబ్దమునకు చాలా అర్థములు ఉన్నవి. రాజవీధులలో ఉండే పవిత్ర వృక్షములు, గ్రామాదుల సరిహద్దులలోని రాతి కట్టడములు, మృతుల అస్థ్యాదులు ఉంచిన కట్టడములు, దేవాలయములు, జైన బౌద్ధాలయములు, సార్వజనికోద్యానాదులలోని కట్టడములు మొదలైన అర్థాలలో దాని ప్రయోగము కనబడుచున్నది. ఇక్కడ ఒక పెద్ద రాతి కట్టడము అను అర్థము గ్రహించవలెను. చైత్యం పాషాణాది బంధ అని యాజ్ఞవల్క్య స్మృతి వ్యాఖ్య. ఇది అశోకవన మధ్యమున ఉద్యాన విహారమునకై వచ్చువారి విశ్రాంత్యాదులకు రక్షక భటాదుల నివాసమునకు కట్టబడిన ప్రాసాదము. రామాయణ కాలం నాటికి బౌద్ధమతం లేదు కాబట్టి బౌద్ధ చైత్యముల వంటి కట్టడము అను ప్రాచీన వ్యాఖ్యాతల వ్యాఖ్య ఉపేక్షణీయము. తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం ఉపవాసకృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామలాం. ఇంతలో హనుమంతునకు మలినమైన వస్త్రములు చుట్టబెట్టుకొని రాక్షస స్త్రీల మధ్య ఉన్న ఒక యువతి కనబడెను. ఆహారము తినకపోవుటచే కృశించి దీనురాలైన ఆమె మాటిమాటికి నిట్టూర్చుచుండెను. శుక్లపక్ష ప్రారంభమునందలి చంద్రరేఖ వలె నిర్మలముగా సన్నగా ఉండెను. మంద ప్రఖ్యాయమానేన రూపేణ రుచిర ప్రభాం పినద్ధాం ధూమజాలేన శిఖామివ విభావసోః. ఆమె రూపవతియే అయినను ఆ రూపము స్పష్టముగా కనబడుటలేదు. అందుచేత ఆమె పొగలో కప్పబడిపోయిన అందమైన కాంతిగల అగ్నిజ్వాల వలె ఉండెను. పీతే నైకేన సంవీతాం క్లిష్టేనోత్తమ వాససా సపంకామనలంకారాం విపద్మానివ పద్మినీం. ఏ అలంకారములు లేని ఆమె నలిగిపోయిన ఒక పచ్చని ఉత్తమ వస్త్రమును శరీరమునకు చుట్టబెట్టుకొని పద్మములు లేనిది బురదతో కూడినది అయిన పద్మలత వలె ఉండెను. వ్రీడితాం దుఃఖ సంతప్తాం పరిమ్లానాం తపస్వినీం గ్రహేణాంగారకేనేన పీడితామివ రోహిణీం. దుఃఖపీడితురాలై వాడిపోయిన శరీరఛాయతో దయనీయ స్థితిలో ఉన్న ఆమె సిగ్గుతో తల వంచుకొని కూర్చుండెను. అంగారక గ్రహము చేత పీడింపబడిన రోహిణీ నక్షత్రము వలె కాంతిశూన్యురాలై ఉండెను. అశ్రుపూర్ణముఖీం దీనాం కృశామనశనేన చ శోకధ్యానపరాం దీనాం నిత్యం దుఃఖపరాయణాం. ఆమె కన్నీళ్లు కారుచున్న ముఖముతో దీనురాలై ఆహారము భుజించకపోవుట చేత కృశించి ఉండెను. తొలగని దైన్యముతో శోకము చేత ఏమేమో ఆలోచనలలో మునిగి దుఃఖాక్రాంతురాలై ఉండెను. ప్రియం జనమ పశ్యంతీం పశ్యంతీం రాక్షసీగణం స్వగణేన మృగీం హీనాం స్వగణాభివృతామివా. తనకు కావలసిన బంధుజనమెవ్వరూ కనబడక రాక్షసీ గణమునే నిరంతరము చూచుచూ వాళ్ల మధ్య ఉన్న ఆమె స్వజాతీయులైన లేళ్లకు దూరమై కుక్కల గుంపు చుట్టుముట్టిన ఆడలేడివలె ఉండెను. నీల నాగాభయావేణ్యా జఘనం గతయైకయా నీలయా నీరదాపాయే వనరాజ్యామహీమివ సుఖార్హాం దుఃఖ సంతప్తాం వ్యసనానామ కోవిదాం. కటి ప్రదేశము వరకు వ్రేలాడుచున్న నల్లత్రాచు వంటి ఒక్క జడతో ఆమె వర్షాకాలాంతమునందు నల్లని వృక్షపంక్తితో కూడిన భూమి వలె ఉండెను. ఎన్నడూ ఇట్టి కష్టము అనుభవించి ఎరుగక సుఖములను అనుభవించుటకే తగిన ఆమె దుఃఖముచే పీడితురాలై ఉండెను. తాం సమీక్ష్య విశాలాక్షీమధికం మలినాం కృశాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః. పూర్తిగా మాసిపోయి కృశించియున్న ఆ విశాలాక్షి అయిన యువతిని చూచి హనుమంతుడు యుక్తియుక్తములైన హేతువులచే ఆమె సీతయై ఉండునని ఊహించెను. హ్రియమాణా తదా తేన రక్షసా కామరూపిణా యథా రూపా హి దృష్టా వై తథా రూపేయమంగనా. ఆనాడు కామరూపి అయిన ఆ రాక్షసునితో అపహరించబడుచున్న స్త్రీ ఎట్టి రూపముతో ఉండెనో అట్టి రూపముతోనే ఈ స్త్రీ ఉన్నది. పూర్ణచంద్రాననాం శుభ్రూం చారువృత్తపయోధరాం కుర్వతీం ప్రభయా దేవీం సర్వావితిమిరాదిశః తాం నీలకేశీం బింబోష్ఠీం సుమధ్యాం సుప్రతిష్ఠితాం సీతాం పద్మపలాశాక్షీం మన్మథస్య రతిం యథా. హనుమంతుడు అక్కడ పూర్ణచంద్రుని వంటి ముఖము, అందమైన కనుబొమ్మలు, సుందరము వర్తులాకారములు అయిన పయోధరములు గల సీతను చూచెను. దేదీప్యమానముగా ఉన్న ఆమె తన కాంతి చేత అన్ని దిక్కుల నుండి చీకటిని పోగొట్టుచుండెను. నల్లని కేశములు, దొండపండు వంటి పెదవులు, అందమైన నడుము, పద్మపత్రముల వంటి నేత్రములు గల ఆ సీత మన్మథుని భార్య అయిన రతివలె ఉండెను. ఆమె పాతివ్రత్య ధర్మమునందు స్థిరముగా నిలచి ఉండెను. ఇష్టాం సర్వస్య జగతః పూర్ణచంద్ర ప్రభామివ భూమౌ సుతనుమాసీనాం నియతామివ తాపసీం. పూర్ణచంద్రుని కాంతి వలె ఆమె సకల ప్రాణులకును ఇష్టురాలైనది. మంచి శరీరము గల ఆమె నియమము పాటించుచున్న ఒక తాపసి వలె నేలపై కూర్చుండెను. వివరణ: ఈ శ్లోకము నుండి 37వ శ్లోకము వరకు ఉన్న శ్లోకములోని ద్వితీయాంతములు సీతాం అనుదానికి విశేషణములు. ఆయా విధములలో ఉన్న సీతను చూచెను అని అన్వయము. నిశ్వాస బహుళాం భీరుం భుజగేంద్రవధూమివ శోకజాలేన మహతా వితతేన నరాజతీం. సీత భయపడుచున్న ఆడ సర్పము వలె అధికముగా నిట్టూర్చుచుండెను. అత్యధికమైన దుఃఖ సముదాయములో చిక్కుకొని యుండుటచే ప్రకాశ విహీనురాలై ఉండెను. సంసక్తాం ధూమజాలేన శిఖామివ విభావసోః తాం స్మృతీమివ సందిగ్ధాం వృద్ధిం నిపతితామివ. ఆ సీత ధూమముతో కలిసిపోయిన అగ్నిజ్వాల వలె, సందేహముతో నిండిన స్మరణ శక్తి వలె, నశించిన సమృద్ధి వలె ఉండెను. విహతామివ చ శ్రద్ధామాశాం ప్రతిహతామివ సోపసర్గాం యథా సిద్ధిం బుద్ధిం సకలుషామివ. ఆ సీత దెబ్బతిన్న శ్రద్ధ వలె, అడ్డులు తగిలిన ఆశ వలె, విఘ్నము కలిగిన కార్యసిద్ధి వలె, కాలుష్యముతో కూడిన అనగా నిర్మలముగా లేని బుద్ధి వలె ఉండెను. అభూతేనాపవాదేన కీర్తిం నిపతితామివ రామోపరోధవ్యథితాం రక్షోహరణకర్షితాం. రామునకు కలిగిన కష్టములకు వ్యథ చెందుచు రావణునిచే అపహరించబడుటచే కృశించిపోయిన ఆ సీత అసత్యములైన దోషములను ఆరోపించుటచే దెబ్బతిన్న కీర్తి వలె ఉండెను. అబలాం మృగశాభాక్షీం వీక్షమాణాం తతస్తతః బాష్పాంబు పరిపూర్ణేన కృష్ణవక్రాక్షి పక్ష్మణా వదనేనా ప్రసన్నేన నిశ్వసంతీం పునః పునః. లేడిపిల్ల కళ్ల వంటి కళ్ళుగల ఆ సీత కన్నీళ్లతో నిండిన నల్లని వంకరయైన కనురెప్పలుగల కలత చెందిన ముఖముతో అటు ఇటు చూచుచుండెను. మాటి మాటికి నిట్టూర్పులు విడచుచుండెను. మలపంకధరాం దీనాం మండనార్హామ మండితాం ప్రభాం నక్షత్రరాజస్య కాలమేఘైరివావృతాం. స్నానాది సంస్కారములు లేకపోవుటచే ఆమె శరీరము మాలిన్యముతోనూ పంకముతోనూ నిండియుండెను. అలంకరించుకొనుటకు తగిన ఆమె ఎట్టి అలంకారములు లేక దీనురాలై నల్లని మేఘములచే కప్పివేయబడిన చంద్రుని కాంతి వలె ఉండెను. తస్య సందిదిహే బుద్ధిర్ముహుః సీతాం నిరీక్ష్యతు ఆమ్నాయానామయోగేన విద్యాం ప్రశిథిలామివ.
సరియైన ఆవృత్తులు అనగా మరల మరల అభ్యాసము చేయకపోవుటచే గట్టిపడని విద్యవలె ఉన్న సీతను చూచిన ఆ హనుమంతుని మనస్సులో ఈమె సీతయా కాదా అను సందేహము మాటిమాటికి ఉదయించెను. దుఃఖేన బుబుధే సీతాం హనుమాననలంకృతాం సంస్కారేణ యథాహీనాం వాచమర్థాంతరం గతాం. సంస్కారము అనగా వర్ణ ఉచ్చారణ వ్యాకరణాది సౌష్ఠవము లేకపోవుటచే చెప్పదలచిన అర్థమునకు భిన్నముగా మరొక అర్థము బోధించు వాక్కును శ్రమపడి అర్థము చేసుకొన్నట్లు హనుమంతుడు అలంకార విహీనయై ఉన్న ఆ సీతను అతి కష్టము మీద గుర్తించెను. తాం సమీక్ష్య విశాలాక్షీం రాజపుత్రీమనిందితాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః. విశాలములైన నేత్రములు గల దోషరహితురాలైన ఆ రాజకుమారిని చూచి హనుమంతుడు యుక్తియుక్తములైన హేతువులచే ఆమె సీతయే అని ఊహించెను. వైదేహ్యాయాని చాంగేషు తదా రామోన్వకీర్తయత్ తాన్యాభరణజాలాని గాత్రశోభిన్యలక్షయత్. సుకృతౌ కర్ణవేష్టౌ చ స్వదంష్ట్రౌ చ సుసంస్థితౌ మణివిద్రుమచిత్రాణి హస్తేష్వాభరణాని చ శ్యామాని చిరయుక్తత్వాత్ తథా సంస్థానవంతి చ. ఆనాడు రాముడు సీత శరీరము మీద ఏ ఏ అలంకారములు ఉన్నవి అని చెప్పెనో ఆ అలంకారములు ఆమె అవయవముల మీద ప్రకాశించుచుండెను. చక్కగా తయారు చేసిన కుండలములు, బాగుగా అమరి ఉన్న స్వదంష్ట్రములు అను కర్ణాభరణములు, హస్తములపై ధరించు మణులతోనూ పొగడములతోనూ విచిత్రములైన ఆభరణములు, వీటినన్నింటినీ హనుమంతుడు చూచెను. చాలా కాలము పాటు తీయకుండగా సీత శరీరము మీదనే ఉండుటచే అవి కొంచెము మాసిపోయెను. వాటి ముద్రలు కూడా ఆమె అవయవములపై పడెను. తాన్యే వైతాని మన్యేహం యాని రామోన్వకీర్తయత్ తత్ర యాన్యవహీనాని తాన్యహం నోపలక్షయే యాన్యస్యానావహీనాని తానీమాని న సంశయః. రాముడు చెప్పిన అలంకారములు ఇవే అని తలచెదను. రావణుడు తనను అపహరించునప్పుడు సీత కొన్ని అలంకారములను తీసి క్రింద పడవేయుటచే తరిగిపోయిన అలంకారములు ఇక్కడ లేవు. తరగనివి అనగా ఆమె క్రింద పడవేయనివి ఇవే, సంశయము లేదు. పీతం కనక పట్టాభం స్రస్తం తద్వసనం శుభం ఉత్తరీయం నగాసక్తం తదా దృష్టం ప్లవంగమైః. బంగారు పట్టీవలె పచ్చగా ఉన్న మంగళప్రదమైన ఆ ఉత్తరీయాంశుకము సీత జార విడువగా పర్వతము మీద పడినప్పుడు దానిని ఆనాడు వానరులు చూచినారు. భూషణాని చ ముఖ్యాని దృష్టాని ధరణీతలే అనయైవాపవిద్ధాని స్వనవంతి మహాంతి చ. ఈమెయే పడవేయగా చప్పుడు చేయుచూ నేలపై పడిన అమూల్యమైన ప్రధాన భూషణములను కూడా వానరులు చూచినారు. ఇదం చిరగృహీతత్వాద్వసనం క్లిష్టవత్తరం తథాపి నూనం తద్వర్ణం తథా శ్రీమద్యథేతరత్. ఈమె ధరించిన ఈ వస్త్రము చాలా కాలము నుండి కట్టుకొనుటచే చాలా నలిగిపోయినది. అయినను దాని అనగా ఆ ఉత్తరీయము రంగు దీని రంగు ఒక్కటే. అది ఎంత శోభాయుక్తమైనదో ఇది కూడా అంత శోభాయుక్తమై ఉన్నది. ఇయం కనకవర్ణాంగీ రామస్య మహిషీ ప్రియా ప్రణష్టాపి సతీ యాస్య మనసో న ప్రణశ్యతి. బంగారు వన్నె శరీరము గల ఈమె రాముని ప్రియురాలైన సీతయే. రావణుడు అపహరించుటచే ఈమె కనబడకపోయినా రాముని మనస్సులో మాత్రము ఈమె స్థిరముగా నిలచియున్నది. ఇయం సా యత్కృతే రామశ్చతుర్భిః పరితప్యతే కారుణ్యేనానృశంస్యేన శోకేన మదనేన చ. స్త్రీ ప్రణష్టేతి కారుణ్యాదాశ్రితేత్యానృశంస్యతః పత్నీ నష్టేతి శోకేన ప్రియేతి మదనేన చ. ఎవ్వరి కోసమై రాముడు జాలి, దయ, శోకము, కామము అను నాల్గింటితో బాధపడుచున్నాడో ఆమె ఈమెయే. కనబడకుండా పోయినది స్త్రీ కదా అని జాలి, ఆమెకు నేను తప్ప మరెవ్వరూ రక్షకులు లేరు కదా అని దయ, కనబడకుండా పోయినది భార్య అగుటచే శోకము, ఈమె ప్రియురాలు అగుటచే కామము, ఈ నాల్గింటితో బాధపడుచున్నాడు. అస్యా దేవ్యా యథా రూపమంగ ప్రత్యంగ సౌష్ఠవం రామస్య చ యథా రూపం తస్యేయమసితే క్షణా. ఈ దేవి యొక్క రూపము, దేహము, దేహావయవముల చక్కదనము ఎట్లున్నవో రాముని రూపము అతని అంగ ప్రత్యంగముల చక్కదనము కూడా అట్లే ఉన్నవి. నల్లని నేత్రములు గల సీత రూపము ఆ రాముని రూపమునకు తగి ఉన్నది. అస్యా దేవ్యా మనస్తస్మింస్తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం స చ ధర్మాత్మా ముహూర్తమపి జీవతి.
ఈ సీతాదేవి మనస్సు రామునిపై స్థిరముగా లగ్నమై ఉన్నది. ఆ రాముని మనస్సు కూడా ఈమెపై స్థిరముగా లగ్నమై ఉన్నది. అందుచేతనే ఈ సీతాదేవి ధర్మాత్ముడైన రాముడు ఒకరిపై ఒకరు ఆశ పెట్టుకొని ముహూర్తకాలమైనా జీవించగలుగుచున్నారు. దుష్కరం కృతవాన్ రామో హీనో యదనయా ప్రభుః ధారయత్యాత్మనో దేహం నశోకే నావసీదతి. ఈ సీత నుండి దూరమైన పిమ్మట కూడా రాముడు ప్రాణములతో ఉండగలిగినాడు, మరణించలేదు. అనగా ఆ ప్రభువు నిజముగా చేయశక్యము కాని పని చేయుచున్నాడు కదా. దుష్కరం కురుతే రామో య ఇమాం మత్త కాశినీం సీతాం వినా మహాబాహుర్ముహూర్తమపి జీవతి. యౌవన మదము ఉప్పొంగుచున్న ఈ సీతను విడచి మహాబాహువైన రాముడు ముహూర్త కాలమైనను జీవించి ఉన్నాడు అనగా ఆతడు చేయశక్యము కాని పని చేయుచున్నాడు. ఏవం సీతాం తదా దృష్ట్వా హృష్టః పవన సంభవః జగామ మనసా రామం ప్రశంస చ తం ప్రభుం. అప్పుడు ఆ పవనతనయుడు సీత కనబడుటచే ఈ విధముగా సంతోషించుచు ఒక్కమారు మనసా రాముని స్మరించి ఆ రామ ప్రభువును కొనియాడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 15 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.